నిర్మాత సి కళ్యాణ్ ఈ మధ్యకాలంలోనే అతనెవరు ఐబొమ్మ రవిని ఏకంగా ఉరి తీయాలి అని ఒక పెద్ద మాట మాట్లాడేశాడు. చాలా దుమారం రేగుతూనే ఉంది ఆ విషయం. సి కళ్యాణ్ గారు, మీరు మతిస్థిమితంలో ఉండే ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారా, లేకపోతే ఏమైనా మతిస్థిమితం తప్పి మాట్లాడుతున్నారా? అసలు మీరు కొన్ని పదవులు కూడా అనుభవించారు. మీ దాంట్లో ఉండేటువంటి తప్పులను ఇంతవరకు సరిచేయలేకపోయారు. ఎంతమంది నిర్మాతలు రోజు కూలీల పొట్టగొట్టారు. రోజు కూలీలకు ఇప్పుడు డబ్బులు ఇవ్వాల్సిన నిర్మాతలు ఉన్నారు. వాళ్ళు హాయిగా కార్లలో తిరుక్కుంటూ ఉన్నారు. వాళ్ళేం కూటికి కూడా గతి లేకోకుండా రోడ్డు మీద వచ్చి పడిపోలేదు. వాళ్ళు హాయిగా కారులోనే తిరుగుతున్నారు. మరి వసూలు చేసి ఇప్పించవచ్చు కదా రోజు కూలీలు. వాళ్ళ బిల్లు ఎంత మీరు వాళ్ళకి ఇచ్చేది? రోజు కూలీనే ఏదో 1200, 1500, 1600. పనిన్న రోజే కూలీ, పని లేని రోజు లేదు. అలా ఎగ్గొట్టిన నిర్మాతలను ఉరిదీయాలా, ఐబొమ్మ రవిని తీయాలా? మీరు ఇదే ఆవేశం అక్కడ కూడా చూపెట్టండి. అబ్బే, అక్కడ మాట్లాడరా? ఇంకొక విషయం మాట్లాడదాం. అదేందది, డబ్బింగ్ సినిమాలకు ధరలు పెంచడం ఏంటండి? టికెట్ ధర మీరు తీశారా ఆ సినిమాని? లేదు కదా. ఎక్కడో ఏ రాష్ట్రంలోనో వాళ్ళు సినిమా తీస్తే, ఎక్కడో ఏ రాష్ట్రానికో ట్యాక్సులు కట్టి అక్కడ షూటింగులు చేసి ఆ ప్రభుత్వాన్ని బాగుపరచడానికి వాళ్ళు సినిమాలు తీస్తే, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మెయిన్ హీరోకి 100 కోట్లు 150 కోట్లు డబ్బులు ఇస్తే ఆ రాష్ట్రానికి ఉపయోగం కానీ ఈ రాష్ట్రానికి ఏమి ఉపయోగం ఉంది? ఆ సినిమాని జస్ట్ డబ్బింగ్ రైట్స్ మీరు కొనుక్కొని అది ఎంతది 40 కోట్లు, 80 కోట్లు, 90 కోట్లకి మీరు పోటీ పడి కొనుక్కొని దానికి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి సిగ్గు సూడం లేకుండా, మానం మర్యాద లేకుండా, అసలు మీకు సినిమా వాళ్ళకి అటువంటి పదాలు ఏమి ఉండవే. డబ్బింగ్ సినిమాకి ఎవడైనా ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి మాకు ధరలు పెంచండి అయ్యా, మేము ఎక్కువ డబ్బులు పెట్టి కొన్నామంటారా? డబ్బింగ్ సినిమాలకు ధరలు పెంచిన ఘనత మీది. అటువంటి వాళ్ళని ఏం మాట్లాడరా సి కళ్యాణ్ గారు? ఇంకొక విషయం మాట్లాడాలి, మెయిన్ విషయం ఇదే. మా ఎలక్షన్స్లో అది మా బిల్డింగ్ కడతాను అని చెప్పి ఎన్నికైన వ్యక్తి ఈ రోజుకి అక్కడ మా బిల్డింగ్ కట్టలే. మళ్ళీ అతను రెండోసారి కూడా ప్రెసిడెంట్ అయ్యాడు. ఈసారి ఓటింగ్ కూడా లేదు. దాని గురించి మీరు మాట్లాడరా? అక్కడ మీకు ఆవేశం రాదా? మీ ఆవేశం కట్టలు తెంచుకొని పోదా అక్కడ? అది కూడా పక్కన పెట్టేద్దాం. ఆ విషయాన్ని కూడా కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. మీ సినిమా హీరోలు కొంతమంది ఓపెన్ మీటింగులు లేకొచ్చి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. వాళ్ళ మీద మీకు ఇంత కోపం రాదా? అదేందది, ఆవేశం కట్టలు తెంచుకోదా? మీ మెదడులో నరాలన్నీ పగిలిపోవా? మీకు బీపీ రైజ్ కాదా? వాళ్ళనెవ్వరిని మీరు తిట్టరే.
కూల్గానే ఉంటారే. సరే, ఇవంతా పక్కన పెట్టేద్దాం. సినిమా టైటిల్స్ విషయానికి వద్దాం. ఇప్పుడు ఉదాహరణకి సినిమా టైటిల్ రాఘవేంద్ర అని ఉంది అనుకుందాం. ఎవడో ఒక చిన్న నిర్మాత పాపం, అతనేదో మీకు డబ్బు కట్టి ఆ రాఘవేంద్ర అనే టైటిల్ రిజిస్టర్ చేసుకొని వచ్చింటాడు. కాకపోతే మీరు ఎవరైనా కానీ వచ్చి మీ దగ్గరికి రాఘవేంద్ర పైన ఒక చిన్న ఒక అక్షరం మారిస్తే చాలు, రా రాఘవేంద్ర అని పెట్టినా వాడికి కూడా పర్మిషన్ ఇచ్చేస్తారే. ఇది అన్యాయం కాదా? ఇది ద్రోహం కాదా? ఇంకా టైటిల్ రిజిస్ట్రేషన్ ఎందుకు? ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే దానిపైన అది ఏమి, ఈ రాఘవేంద్ర అనే టైటిల్ ఇంత అక్షరాలతో ఉంటుంది. ఆ పైన వాళ్ళు పెట్టేటువంటి ఈ అక్షరం ఉంటుంది చూడండి, యాడ్ చేసే అక్షరం ఇంత ఉంటుంది. కనీసం ఆ రూల్ అన్నా మీరేమైనా తీసుకొచ్చారా మీ సినిమా వాళ్ళకి? ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అదే టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఏమైనా అక్షరాలు యాడ్ చేస్తే ఈ సినిమా టైటిల్ ఎంత పెద్దగా ఉందో ఆ పేరు కూడా అంతే పెద్దగా ఉండాలి అని. ఉదాహరణకి మీ సినిమా గురించి మాట్లాడదాం, మీ సినిమా వాళ్ళ గురించి, కలేజా సినిమా గురించి మాట్లాడదాం. ఏదో మహేష్ కలేజా లేకపోతే త్రివిక్రమ్ కలేజా ఇలా మారుస్తారు. ఆ మహేష్ అనేది ఎంత చిన్నగా ఉంటుంది, కలేజా అనేది ఎంత పెద్దగా ఉంటుంది. అటువంటి వాటి గురించి మీరు మాట్లాడరే. కేవలం ఇదే దొరికిందా మీకు అంటే మీ తప్పులన్నీ కప్పిపుచ్చుకుంటారు, వేరే వాళ్ళని మాత్రం తిడతారు. సరే, అది కూడా పక్కన పెట్టేద్దాం. ఇంకొక విషయం కూడా మాట్లాడదాం మనం. సినిమా థియేటర్లలో పాప్కార్న్ల ధర వీళ్ళ ఇష్టం వచ్చినంత అమ్ముకోవచ్చు అని ఎక్కడైనా ప్రభుత్వం జీవో ఇచ్చిందా? ఇచ్చింటే చూపెట్టండి. దాని గురించి ఎవరు వాదోపవాదాలు కూడా చేయం. చూడండి, ఇది ఎంత అన్యాయంగా ఉన్నది చూడండి. కలేజా అనే సినిమా టైటిల్ వేరే వాళ్ళు తీసుకున్నారు. మీరు కావాలంటే సరిగ్గా కనపడకపోయినా ఎవరైనా కానీ మీ సైట్లోనే చూసుకోవచ్చు. మీ దగ్గర కూడా మొబైల్ ఉంటుంది కదా, అందులో గూగుల్లోకి పోయి చూడండి. మహేష్ అనే పేరు ఎంత చిన్నగా కనపడుతోంది, త్రివిక్రమ్ అనేది ఎంత చిన్నగా కనపడుతోంది, కలేజా అనేది ఎంత పెద్దగా కనపడుతోంది. దీన్ని టైటిల్ అంటారా ఎవరైనా? ఇటువంటి అన్యాయాలు చేసే వాళ్ళ మీద మీకు ఆవేశం రాదే, అక్కడ మీకు కట్టలు తెంచుకునే కోపం రాదే. ఎందుకు కోపం రాదు అంటే అక్కడ మీరు కూడా ఉన్నారు కాబట్టి.
ఇది అసలు విషయం. ఇంకొక విషయం మనం మాట్లాడదాం. కళ్యాణ్ గారు మీరే, అదేందది ఏకంగా ఉరి తీసేయాలి, ఎన్కౌంటర్ చేసేయాలి. అసలు ఎన్కౌంటర్ అంటే మీ దృష్టిలో ఏమిటి? ఎవడిని పడితే వాడిని ఎన్కౌంటర్ చేసేయచ్చు అని అనుకుంటున్నారు. అంటే పోలీసు వాళ్ళు చేస్తున్నటువంటి ఎన్కౌంటర్లన్నీ తప్పుడువే అని మీకు అభిప్రాయం ఉంది. ఇప్పుడు మీరు చెప్తే ఎన్కౌంటర్ చేశారు అంటే అది బోగస్ ఎన్కౌంటరే. అంటే పరోక్షంగా పోలీసులని తప్పు చేయమని చెప్తున్నారా? ఇది క్రైమ్ కాదా? ఇందులో ఏమి క్రైమ్ సందేహమే లేదా? ఖచ్చితంగా మీరు ఎన్నో సందేహాలు పుట్టిస్తున్నారు. ఇప్పుడు చంపిన వాడికంటే చంపు అని చెప్పిన వాడికే శిక్ష ఎక్కువ. ఈ విధంగా అతన్ని ఎన్కౌంటర్ పోలీసు వాళ్ళు చేస్తే వాళ్ళని ఏదో సస్పెండ్ అదో ఇదో చేసి ట్రాన్స్ఫర్ వదిలేయచ్చు. ఎన్కౌంటర్ చేయండి అని ప్రోత్సహించిన మీకు ఎన్ని సంవత్సరాల శిక్ష పడాలి? అలా మీకు శిక్ష వేయకూడదా? ఇంకొక విషయం కూడా మనం చర్చించుకుందాం. ఎంతమంది సినిమాలో వాళ్ళు ఆడవాళ్ళని లైంగికంగా వేధిస్తున్నారు. వాళ్ళ పట్ల మీరు ఎప్పుడన్నా ఇట్లే బట్టలు చించుకొని మాట్లాడారా? ఎవరైనా సరే సినిమాలోకి వచ్చే ఆడపిల్లలని, సినిమా హీరో అయినా సరే, నిర్మాత అయినా సరే, దర్శకుడు అయినా సరే, ఎవడైనా సరే వాళ్ళను లైంగికంగా వేధిస్తే వాళ్ళని ఎన్కౌంటర్ చేపిస్తాను అని ఏ రోజన్నా మాట్లాడారా? అదేమిటండి కళ్యాణ్ గారు అన్యాయం? మీ వాళ్ళు చేసే తప్పులన్నీ కప్పిపుచ్చుకుంటారా? మీ వాళ్ళు చేసేటివి ఎక్కడా తప్పే లేదా? సరేనండి, ఇవన్నీ కూడా పక్కన పెట్టేద్దాం. ఈ డబ్బులు, ఈ రొల్లి పంచాయతీ ఇదంతా పక్కన పెట్టేద్దాం. ఫ్లాప్ హీరోలకి 50 కోట్లు 60 కోట్లు రెమ్యునరేషన్ ఎవడైనా ఇస్తాడా బుద్ధుండేవాడు? సరే, పరిగెత్తే గుర్రానికి విలువ ఎక్కువ, I accepted. ఇప్పుడు ఏదో కొంతమంది ఉన్నారు, చిరంజీవి, బాలకృష్ణ, మహేష్ బాబు, ఇంకా వాళ్ళు ఎవరు, పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ పెద్ద స్టార్స్. వాళ్ళ ఫేస్ వల్ల ఒక 50 కోట్లు 100 కోట్లు కలెక్షన్లు వస్తాయి. ఆ 100 కోట్లు వాళ్ళకే ఇచ్చేశారు రెమ్యునరేషన్గా, ఎందుకంటే వాళ్ళ ఫేస్కి ఆ వాల్యూ ఉంది. వరుసగా ఫ్లాప్లో ఉన్న హీరోలకు కూడా ఇవ్వడం ఏంది? ఆ దాంట్లో గురించి మాట్లాడరే మీరు, దాంట్లో గురించి కట్టలు తెంచుకోరే, బట్టలు ఇలా సించుకొని మాట్లాడరే, అది కూడా మాట్లాడండి. అరే బాబు, నిన్న లేక మొన్న వచ్చాడు అతని హీరో, అతనికి మీరు 30 కోట్లు 40 కోట్లు రెమ్యునరేషన్లు పెంచేసి టికెట్ల ధర పెంచండి అని అడగడానికి మీకు సిగ్గు లేదా? అలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తాము అని మాట్లాడండి. ఇంకొకటి, ఎంతమంది హీరోలు నేను ఓపెన్గా చెప్తా, అక్కడ టైం షూటింగ్కి రారు, అక్కడ 100-200 మంది యూనిట్ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ హీరో రాలేదు కాబట్టి వాళ్లకు పని వేస్ట్.
మరి ఏముండదు, ఊరికే కూకుంటారు. ఆ నిర్మాతకు ఎంత నష్టం వస్తుంది? అటువంటి విషయాల్లో మీరేం మాట్లాడరే? మాట్లాడండి ఆ విషయాలు కూడా. ఎవరైనా పొరపాటున సినిమా షూటింగ్ సమయంలో ఆలస్యంగా వస్తే వాళ్ళని ఖచ్చితంగా పనిష్ చేస్తాము అని. ఏంటి సార్ ఇది?